హలో అందరికీ హాయ్, నమస్కారం, శుభోదయం. యాక్చువల్గా ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. అందుకే బాగా చలేస్తుంది, ఏం చేయాలో అర్థం కాక దుప్పటి కప్పుకొని అయితే మేము ముంగటికి వచ్చాను. నాకు ఒక కల వచ్చింది, ఆ కల గురించి మీకు చెప్దామని నేను అనుకుంటున్నా. అది నిజమవుతుందో అబద్ధం అవుతుందో తెలీదు, కానీ కల వచ్చింది, చెప్తాను. ప్లీజ్ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి. నేనేం చెప్తున్నానంటే నేనేం చెప్తున్నానంటే నా కలలో ఏమొచ్చిందంటే, అంటే నేను మా అన్ననంట, ఎవరు మా అన్ననంట సంథింగ్, నేను మా అన్ననంట. అయితే రాజుల వంశం ఉంటుంది కదా, రాజుల వంశము నా కలలో వచ్చింది చెప్తున్నా. ఫోర్ ఓ క్లాక్ అట్లా, ఫోర్ అవుతుందో త్రీ అవుతుందో తెలీదు. అయితే రాజుల వంశం నుండి వాళ్ళు స్విమ్మింగ్ చేస్తారంట. అయితే ఒక పెద్ద రాజు అంట, ఆ రాజు కంట అందరూ అమ్మాయిలు హారతిచ్చి మరి అదే సంథింగ్ ఏదో అంటారు, హారతిచ్చి ఏదో ఆహ్వానమో ఏదో ఇస్తారంట. అయితే నేను కూడా పోయి చూస్తా, నేను కూడా పోయి చూస్తా అన్న, ఎవరు ఆ రాజు, నేను కూడా వెళ్ళి చూస్తా అని నేను అన్నా అంట మా అన్నతోటి. మా అన్నతోటి అంటే మా అన్న అన్నాడంట, వద్దు వద్దు వద్దు, అక్కడున్న వాళ్ళకన్నా నువ్వు ఇంకా అందంగా ఉన్నావు, మళ్ళీ వాళ్ళు నిన్ను ఏమైనా చేయగలరా, వద్దు అని అంటే నేను మా అన్న మాట వినకుండానంట మెల్లమెల్లగా మెల్లమెల్లగా, అంటే రాజు వాళ్ళ ఇల్లు కొండ మీద ఉంటుందంట, ఆ కొండ కిందనంట సముద్రం ఉంటుందంట. ఆ సము ఆ సముద్రం కింద అయితే నేను మెల్లమెల్లగా చూద్దామని మా ఇట్లా ఇట్లనే సేమ్ ఇలానే క కట్టుకొని మెల్లగా చూద్దాము, ఇట్లా తొంగి మెల్లగా చూద్దాములే, రాజే కదా చూద్దాము, ఏం అంతగానం ఏముంది అని ఎవరికైనా అనిపిస్తుంది కదా ఎగ్జాక్ట్గా. అలా అనుకొని నేను మెల్లమెల్లగా తొంగి తొంగి చూడనీకి వెళ్ళానంట. అయితే నేను చూస్ నేను ఇట్లా దూ అంటే దూరంకి వెళ్ళి ఇట్లా మిర్రర్లకి వెళ్ళి ఇట్లా దూరంకి వెళ్ళి చూస్తే ఆ రాజు నన్ను చూసిండంట. చూడంగానే సడన్లీ మెల్లమెల్లగా వెనకకి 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 వస్తూ వస్తూ సడన్లీ వెనకాల అంటే కొండ మీద కదా, ఆ కొండ మీదకి వెళ్ళి కింద వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లోకి పడిపోయినానంట. నాకు ముందే స్విమ్మింగ్ రాదు. అప్పుడే మా అన్న చూసి, మా అన్న అప్పుడే చూసిండంట. అప్పుడే చూసి నన్ను నేను పడిపోయిన తె ఇట్లా పడిపోయిన నాకు ఊపిరి ఆడత ఆడతలేకపోతే అప్పుడే మా అన్న చూసి రయ్యన్న అదే తను జంపింగ్ చేసి ఆ తర్వాత నన్ను తీసుకొని వచ్చిండంట. పైకి తీసుకొని వచ్చి నువ్వెందుకు వెళ్ళినావు, ఆ రాజుని చూడొద్దని చెప్పాను కదా, నువ్వెందుకు ఆ రాజును ఎందుకు చూడనీకి పోయినావు అంటే, లేదు అన్న నేను ఆ రాజుని చూడాలనిపించింది కానీ చూశాను అని అన్నా. అయితే ఈ అమ్మాయి వాటర్లో పడిపోగానే ఆ రాజు అనే ఆ రాజు ఉంటాడు కదా, ఈ అమ్మాయి ఫేస్ అనేది చూశాడంట. అంటే నా ఫేస్ నా ఫేస్ అనేది చూశాడంట. చూడండి నేను వాటర్ పడంగానే మా అన్న అంటే నేను ఎవరి తలుపు నుండి ఎవరు ఈ అమ్మాయి అని ఆయన కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాడంట. అయితే ఇక మా అన్న చూసి వద్దు నువ్వు ఇక్కడ ఉండొద్దు, నీకు వేరే అదే వేరే వేరే దగ్గర పంపించేస్తా, నువ్వు అసలు ఇక్కడ ఉండొద్దు అని మా అన్న ఏం చేస్తాడంట, నన్ను దూరం కొంచెం దూరంలో ఒక హాస్టల్ ఉంటుంది కదా, ఆ హాస్టల్లో నన్ను పంపిస్తాడంట. హాస్టల్లో నన్ను పంపిస్తే ఆ హాస్టల్లో నేను లగేజ్ తీసుకొని వస్తూ ఆ రాజు గురించి ఆలోచిస్తున్నానంట. ఈ రాజు ఏందబ్బా ఇలా ఉన్నాడు అని ఆలోచిస్తూ ఉన్నానంట. ఆ రాజు గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నాకు తెలియకుండానే ఆ రాజుతో సంథింగ్ అట్లే నాకు తెలియకుండానే తను ఎక్కడో అదే నాకు తెలియకుండానే ఆ రాజుతో ప్రేమలో పడిపోయినానంట. అయితే నేను ఎక్కడున్నా ఏంది అంటే ఆ రాజు నా కోసం గాలిస్తుండంట. ఏమనిపిస్తుందంట, ఈ అమ్మాయి ఎక్కడుంది ఏంది అంటే పలానా వాళ్ళ చెల్లెలు అని తెలిసిందంట. తెలిస్తే మీ మీ చెల్లెలు ఉందని మాకెందుకు చెల్లె అని మా అన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకు ఏదో సంథింగ్ ఆడ ఏం జరిగిందో నాకు అంత గుర్తు లేదు. అయితే నేను హాస్టల్లో ఉన్న దగ్గర రాజు వచ్చాడంట. ఆ రాజు వచ్చి ఆ రాజు వచ్చాడంట. వచ్చి నాకు ఏం పెట్టి పిలిచిండో ఏమో నాకే తెలీదు కానీ వచ్చిండంట. వస్తే నాకు ఒక నోస్ పిన్ తెచ్చాడంట. నోస్ పిన్ ముక్కు పుడక, నోస్ పిన్ తెచ్చి నోస్ పిన్ తీసుకొచ్చి ఏమన్నాడంట, మనము బయలుదేరదాము అని అన్నాడంట. అయితే నేను ఏం సపోర్ట్ చేయలేనంట, ఎక్కడికి ఏంటి అని ఏం అడగలేనంట. రాజు చెప్తున్నాడు కదా ఎందుకు ఉండొచ్చో ఏందో అని ఏం అడగలేను. బయలుదేరదాం అనగానే చలో బయలుదేరదాము అని అనుకొని లగేజ్ లగేజ్ కూడా ఏం లేదు, అతను వచ్చి నోస్ పిన్ పెట్టి తీసుకుని వెళ్తున్నాడంట. అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కానీ నేనున్న హాస్టల్ కానీ ఎవ్వరు కానీ రెస్పాండ్ కూడా అవుతలేరంట. ఎందుకు ఆ అమ్మాయిని తీసుకెళ్తున్నారు ఏంది అని ఎవ్వరు కూడా అడగలేదు. ఆ రాజు వచ్చి ఓన్లీ నోస్ పిన్ పెట్టి నడువు నేను నువ్వు నాతోటే ఉండాలి అని అనుకొని తీసుకుని వెళ్తున్నాడంట. ఒక దిక్కేమో మా అన్న అంటుండంట, నీ జీవితం అయిపోయింది నేనేం చేయలేను అని మా అన్న అంటుండంట. మా అన్న అంటుంటే నాకు అర్థమవుతలేదంట, ఇది దేనికి అంటుండు ఏంది అని అసలు ఏం అర్థమవుతలేదు. తర్వాతకి ఇక తర్వాతకి ఏమైందంటే అయితే రాజు తీసుకొని వెళ్తుంటే అలలు ఉంటాయి కదా, అలలు అలలు ఆ అలలు బాగా అలలు అంటే నైట్ పూట వెళ్ళేసరికి అలలు అనేటివి బాగా వస్తున్నాయంట. ఆ అలలు బాగా వస్తుంటే పెద్ద పెద్ద చేపలు ఉంటాయి కదా, ఇంకా పెద్ద పెద్ద చేపలు అదే ఇట్టిట్టిట్లా ఇట్లా అదే ఇట్ల ఇట్లా ఇట్లా అంటుంటే నాకు చాలా భయం వేస్తుందంట. మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంది అని నేను అడిగితే, ఎక్కడికి వెళ్తాము మన ఇంటికి వెళ్తాము అని ఆయన అంటుండంట. నాకు అర్థం కాలేదంట. హఠాత్తుగా షిప్ అనేది ఇట్లా షిప్ అనేది షిప్లోకి వాటర్ వచ్చి షిప్ మొత్తం మునిగిపోయిందంట. నాకు ఊపిరి ఆడక శ్వాస ఆడతలేదు. అంటే నాకు స్విమ్మింగ్ రాదు కదా, అసలు శ్వాస ఆడకపోతే అదే శ్వాస అస్సలు ఆడతనే లేదు. అయితే శ్వాస ఆడకపోతే ఇక మా మా అన్న ఉన్నాడు కదా, అతనే ఆల్రెడీ తెలుసు కదా తనకి ఈమెకి స్విమ్మింగ్ రాదని. శ్వాస ఆడకపోతే మా అన్న మా అన్న నన్ను ఇక ఇద్దరం కలిసి ఆ సముద్రం నుండి పక్కన గట్టెక్కు ఉంటుంది కదా, గా గా గట్టెక్కులో వెళ్ళిపోయినామంట. ఇక అక్కడనే ఉన్నామంట. ఇక రాజు నా గురించి ఆలోచించిండంట రెండు మూడు రోజులు, అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బాగా ఆలోచించిండంట. నేను ఎక్కడున్నానో జాడ తెలియలేదు, నాకు ఆ రాజు ఎక్కడున్నానో జాడ తెలియలేదు. ఆ తర్వాతకి రాజు రాజు కదా, ఎక్కడ పోయినా రాజు కదా, రాజుదే నడుస్తుంది కదా. అలా నేను ఒక దగ్గర ఉన్నాము, నేను మా అన్న మా వదిన మా వదిన వాళ్ళ పిల్లలు మేమందరం ఒక దగ్గర ఉన్నాము. ఇక ఒక అమ్మాయి వచ్చిందంట, ఒక లేడీ అమ్మాయి. ఒక లేడీ అమ్మాయి వచ్చి తను తను ఏందంటే ఒక షూట్ చేస్తే చాలు, అది షూట్ అదే షూట్ ఉంటుంది కదా, గన్ షూట్ చేస్తే చాలు అందులోకి వెళ్ళి బెలూన్స్ వస్తున్నాయి, బెలూన్స్లో నుండి సూదులు వస్తున్నాయి. ఆ గన్ షూట్ చేస్తే చాలు ఆ బెలూన్లోకి వెళ్ళి సూదులు వస్తున్నాయి. అది నిజమో కాదో నాకు తెలీదు, కానీ అయితే ఆ గన్ షూట్లోకి వెళ్ళి షూట్ చేయంగానే బెలూన్స్ వచ్చేసరికి ఇక ఏమైందంటే ఇక ఆ అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి వచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్తుందంట. అంటే మా అన్నయ్య వాళ్ళని ఆల్రెడీ కొట్టేసి ఆ అమ్మాయి కొట్టేసిందంట. వద్దు మా అంటే మా చెల్లిని మేము ఎక్కడికి పంపించాలని మేము అస్సలు అనుకుంటలేము, వద్దు నేను ఎక్కడికి పంపించాలన్నా అంటే మా అన్నని కొట్టేసిరంట. ఎంత డోర్ లాక్ చేసినా కానీ తను బద్దలు కొట్టుకొని వచ్చి తీసుకొని వెళ్ళాలని చూస్తుందంట. అయితే తర్వాతకి తర్వాతకి ఏమైంది, తను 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 నన్ను కొట్టిందంట. నన్ను కొట్టిందంట. నాకు డ్రెస్ అదే బట్టలు లేవు నాదని అంటే తను ఒక గన్ షూట్ చేస్తే చాలు, కింద ఫ్రాక్ వచ్చేసిందంట, మీద డ్రెస్ వచ్చేసిందంట, మొత్తము హెయిర్ అనేది ఎట్లనో అయ్యిందంట. అలా వచ్చింది కల. మళ్ళీ తర్వాతకి తను తీసుకెళ్తుంటే ఒక తను వాటర్లో తీసుకెళ్ళిందంట. తన వాటర్ వాటర్లో ఇలా తీసుకెళ్తే తనకేమో ఇక్కడ వరకేమో మనిషి ఉన్నాడు, వెనకాల సైడ్ ఏమో అదే చేపలాగుంది. నాకు ఇట్లా భయం వేసేసరికి భయం వేసి లేచి చూస్తే టైం చూస్తే ఐదు అవుతుంది. ఈ ఈ కల జరిగింది, ఇది నిజం జరిగిన కల. ఈ కల ఏందో నాకు ఏం అర్థమవుతలేదు, దీని అర్థం ఏందో, పిచ్చి కలనో మెంటల్ కలనో అర్థమవుతలే. మీకేమన్నా అర్థం ఉంటే చెప్పండి. ఇక ఆ కల అయిపోయిన తర్వాత నాకు భయం వేసి ఇక నేను నిద్ర కూడా పోలేను. ఈ వీడియో <laughs> పోస్ట్ చేస్తాను చూడండి. నాకు ఇంత ఇంట్రెస్టింగ్ కల వచ్చింది. కలలో కూడా నేను ఇంత పర్ఫెక్ట్గా అగో గుర్తు పెట్టుకొని మరీ మీకు చెప్తున్నా చూడండి. అది నా తెలివి. ఈ కళ అర్థం ఏంటో నాకు చెప్పండి ప్లీజ్, ఓకేనా? బాయ్ అందరికీ.